ఓం శ్రీ స్వామి ఏ శరణం అయ్యప్ప. బి కొత్తూరు గ్రామంలో అయ్యప్ప స్వామి వారి లక్ష బిల్వార్చన కార్యక్రమానికి అయితే మీరు రావడం జరిగిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు అయ్యప్ప స్వామి వారి యొక్క పీఠాన్ని, అదేవిధంగా పద్దెనిమిది మెట్లను కూడా ఎంత అందంగా డెకరేషన్ చేశారు. ఇది నా మొదటి పూజ అండి. ఈ మొదటి పూజ కార్యక్రమానికి అయితే నేను రావడం జరిగింది. ఇక్కడ ఇంకా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారండి. ఇంచుమించుగా ఆల్మోస్ట్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహాన్ని కానీ, మండపాన్ని కానీ, అదేవిధంగా పడి కార్యక్రమానికి సంబంధించినటువంటి అంటే పడి పూజ కూడా మనకి పీఠానికి ఎదురుగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇంచుమించుగా నాకు తెలుసుండి నేను చూస్తున్నటువంటి టయానికి ఒక ఐదు వేల వరకు కూడా అయ్యప్ప స్వాములు అయితే రావడం జరిగిందండి. చుట్టుపక్కల గ్రామాల నుండి అయ్యప్పలందరూ కూడా వచ్చి ఈ అయ్యప్ప స్వామి యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పూజలు అయితే పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు అయ్యప్ప స్వామి యొక్క పద్దెనిమిది మెట్లను, అదేవిధంగా అయ్యప్ప స్వామిని, సాక్షాత్తు పరమశివుని కూడా.